సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
కార్పొరేట్లకి 14 లక్షల కోట్ల రూపాయలని మోడీ ప్రభుత్వం మాఫీ చేసింది. ఇది తప్పని kishan reddy నిరూపిస్తే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని కేటీఆర్ అంటుండు. దీంతో పాటు హరీష్ రావు మాట్లాడుతూ 8 స్థానాల్లో బీజేపీ గెలవడానికి కాంగ్రెస్ సహకారం అందిస్తుంది, కాంగ్రెస్ 8 స్థానాల్లో గెలవడానికి బీజేపీ సహకారం అందిస్తుందని హరీష్ రావు చెప్తుండ్రు. దీంట్లో.
మేము 8 స్థానాలకే పరిమితం కాదలుచుకోలే అంటున్నాను చెప్పాలి. ఓడవాడు ఆయనకే చెప్తున్నా నేను. మేము 8 స్థానాలకే పరిమితం కాలే, మేము డబుల్ డిజిట్ సీట్ వస్తాం. ఆయన పాపం తక్కువ సీట్లకే అనుకుంటున్నాము. మేము ఎక్కువ సీట్లకు ప్రజలతో అంగీకారం కుదుర్చుకున్నాం. తెలంగాణ ప్రజలతో మేము అండర్స్టాండింగ్ వచ్చేసాం. కాంగ్రెస్తో టీఆర్ఎస్తో రాకున్నా కూడా తెలంగాణ ప్రజలతో మేము అండర్స్టాండింగ్ వచ్చాము. డబుల్ డిజిట్ సీట్లో మాకు ఇవ్వడం కోసం ప్రజలు మాకు అంగీకరించారు, గెలవబోతున్నాం. ఆయన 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 సర్టిఫికేట్ మాకు అవసరం లేదు. ఏం పనికిరాని కామెంట్ అది. వాళ్ళ కామెంట్కి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. ఏదైనా బాధ్యతగా మాట్లాడితే, ఏదైనా నిర్మాణాత్మకంగా మాట్లాడితే జవాబు చెప్పాలి. రాజకీయంగా పసలేని మాటలు, బురద జల్లే మాటలు, బట్ట కాల్చి మొక్క మీద వేసే మాటలు చెప్పుకుంటూ పోతే ఇదే రిజర్వేషన్ విషయం మేము ఇప్పుడు అలా పడ్డాం కదా, చెప్పుకుంటూనే వచ్చి ఈడ కూడా అదే చెప్పుకోవాల్సి వచ్చింది. మేము మనసా వాచ రిజర్వేషన్ల కోసం మేము కట్టుబడి ఉన్నాము. మనసా వాచ ఈరోజు తీసేస్తారు. అయ్యే సాధ్యమా ఈ దేశంలో? ఎవరికైనా అవుతుందా అసలు? అయ్యి ముందుకెళ్తుందా ఏదైనా పార్టీ? ఆ మాత్రం మాకు రాజకీయ పరిజ్ఞానం లేదా? మాకు ఆ రకమైన సామాజిక స్పృహ లేదా మాకు? ఈరోజు పేదవాళ్ళకు రిజర్వేషన్ రాకుండా ఉండదని కోరుకుంటుంది ఆ పార్టీ. ఇంకా పేదవాళ్ళు ఉన్నారు, ఆ పేదవాళ్ళందరూ కూడా పైకి రావాల్సిన అవసరం ఉంది. ఇంకా రిజర్వేషన్ అమలు చేయాల్సిన అవసరం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.